ఆయన ఇక్కడనే చనిపోయిండు, ఆయన అక్కడే చనిపోతే దాని ఆధారాలు ఉంటే తీసుకురారి, ఇక్కడ చనిపోయినా కానీ అక్కడ మాట్లాడిన ఆధారాలు ఉన్నాయనంటే ఆయన ఈ ఆధారాలకు తగ్గట్టు మాట్లాడలేదు. నాకు వాటర్ లేవు, నాకు ఇబ్బంది అవుతుందనే మాట్లాడింది తప్ప నన్ను కొడుతున్నానని అలా పూర్తిగా మెన్షన్ చేయలేడు. తర్వాత నిన్న ఒక రికార్డు బయటకు వచ్చింది, అలా మెన్షన్ చేసిండు. ఏమన్నా అంటే నాకు ఇద్దరు ఇచ్చినటువంటి ఏదైతే ఇక్కడికి పంపిన బ్రోకర్లు ఉన్నారో వాళ్ళిద్దరు ఏమంటే నాకు ఇబ్బంది, నన్ను అక్కడికి కార్ డ్రైవర్ అని తీసుకుపోయి ఎడార్ల వారేసారు, వీళ్ళిద్దరే కారణము అని చెప్పి అప్పుడు బయటకు వచ్చింది.
ఇప్పుడు అది ఉంది కదా.
ఉన్నదన్న ఇప్పుడు ఉంది, ఇప్పుడు బయటకు వచ్చింది.
ఆ రికార్డు ఉంది. అప్పుడు లేరు ఆ రికార్డు. చనిపోయిన తర్వాత అంటే చూసే వరకు
కూడా ఈయన కార్ ఇయ్యలే, డైరెక్ట్ తీసుకుపోయి ఇక్కడ లైసెన్స్ తోటి తీసుకున్నారు.
లేదు ఇక్కడ
ఇక్కడ లైసెన్స్
వాళ్ళు చేసుకుంటానన్నారు,
అక్కడికి పోయినాక
ఇక్కడ డ్రైవర్లు తీసుకెళ్ళి అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ అప్లై చేయించారు
వాళ్ళే తీసిస్తారు ఇక లైసెన్స్.
ఎయిర్పోర్ట్ నుంచి కూడా మేమే టికెట్ కొన్నట్లు కూడా ఉంది. అది మేమే కొన్నాం.
Return ticket.
Ticket మేము కొన్నాం. ఇవి కట్టంగా అవి కొన్నాం. అందరికీ దయచేసి చెప్తున్నా, నేను 20 ఏళ్ళ కొడుకును ఓడగొట్టుకున్న భాగమన్నా నాకు తెలుస్తుంది. ఇప్పుడు వారం లోపల నా కొడుకు నాకు కాకుండా చేసిర్రు.
అమ్మ ధైర్యంగా ఉండాలి.
నేను అన్ని కట్టిన నా కొడుకు నా చేతిలో అప్పచెప్పమని బిచ్చం అడుకున్న డప్పు కూడా పైస కూడా పెట్టిన, తాళి బొట్టు కూడా పెట్టిన, బిచ్చం అడిగినా కానీ నా కొడుకు సేవ మంది ఇచ్చారు నాకు వాళ్ళు. నా కొడుకు నిమిషం ఒక్క నిమిషం ఉండకుంటే నేను
ఏడవకు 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 ఏడవకు.
నా కళ్ళలో నా కొడుకు తిరుగుతుండే, ఇలా వీళ్ళందరు తింట తిరుగుతే కూడా నాకు ధైర్యం వచ్చింది.